Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి కొత్త సంవత్సరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, మా ఇంటి ముందు ముగ్గేసాం కదా, సుమా వచ్చి హడావిడిగా వీడియో అయితే తీసింది. నిజం చెప్పాలంటే సుమా వచ్చేదాకా నాకు కూడా అంటే రోడ్డు మీద వీడియోలు తీయాలని అయితే ఐడియా రాలేదండి. చక్కగా సుమా వచ్చి, అక్క ఏంటి మా బజార్లోకి వచ్చి పెద్ద ముగ్గేసేస్తున్నారు అంది. సరే అని చెప్పేసి మొత్తం చక్కగా వచ్చి వీడియో తీసింది. నేను కూడా సుమా వచ్చేళ్ళాక సరే సుమా వాళ్ళు ఏం ముగ్గేశారని సుమా దగ్గరికి వెళ్తే హైమాంటికి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. హైమాంటి వాళ్ళ ఇంటి ముందు, తను వాళ్ళ ఇంటి ముందు వేసేసాక చూడండి ఎంత బాగా వేసిందో, చాలా బాగుంది. సుమాది కూడా ముగ్గు చాలా బాగా నచ్చింది నాకు. ఇదిగోండి చక్క బాతులు వేసేసింది, నెమళ్ళు అనుకుంటా ఇవి, చాలా బాగా రాసింది. తర్వాత హైమాంటికి హెల్ప్ చేస్తుంది. ఇంకా మా ముగ్గు అయితే చూసి చాలా పెద్దది వేసారే అనింది. మా పక్కన అక్క వాళ్ళ అమ్మాయి అయితే మూడు అంటే మా ఇంటి ముందు కూడా తను చాలా హెల్ప్ చేసింది. మా బయట అక్క వాళ్ళ ఇంటి ముందు, మా రెండు పోర్షన్లు కదా, రెండిళ్ళ ముందు వేసింది. తనేమో ముగ్గేస్తే కీర్తి వచ్చేసి మొత్తం రంగులు వేసారనమాట. నేనైతే ఏం చేయలేదు, కానీ చాలా బాగున్నాయి. హైమాంటి వాళ్ళ ముగ్గు కూడా బాగుందనమాట. వెళ్ళి నేను కూడా వీడియో తీసుకొని అయితే వచ్చాను. అదిగోండి వాళ్ళ అబ్బాయి చూడండి చూపించాడు వాళ్ళ ముగ్గు. చూపించాక ఎవరన్నా రోడ్డు మీద వెళ్తుంటే సుమా అంటుంది, ముగ్గు తొక్కకుండా వెళ్ళండి అంటుంది. సుమా నువ్వు ముగ్గేసావని అందరు చూసుకొని వెళ్ళాలా అంటే అంతే అక్క అన్నదనమాట. ఇంకా నవ్వుకుంటా వచ్చేసాను. ఇది మా ఇంటి ముందు ముగ్గండి, చూడండి ఎంత బాగా వేసిందో. అక్క వాళ్ళ అమ్మాయి, మా పక్కన అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. చాలా బాగుంది డిజైన్, చాలా బాగా వేసింది. కీర్తి కలర్స్ వేసింది అనమాట. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ మా ఇంటి ముందు వేసేసారు, అయిపోయింది. తర్వాత అక్క వాళ్ళ ఇంటి ముందు వేస్తున్నారు చూడండి. కీర్తి కూర్చొని రంగులు వేయటానికి రెడీ అయిపోయింది, తనేమో ముగ్గేస్తుంది. ఇది మా ఇంటి ముందు వేసేసారు. ఇంకా చుట్టూ కలర్స్ అయితే తర్వాత వేస్తానంది, ఈ మధ్యలో వరకు అయిపోయింది అనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా బాగా వేసారు ఇద్దరు. ఇంకోండి ఇంకా అక్క వాళ్ళ ఇంటి ముందు కూడా కలర్స్ వేస్తున్నారు. చాలా బాగున్నాయి మూడు ముగ్గులు కూడా. ఇంకా మేమైతే జనవరి ఫస్ట్ రోజు అయితే ఇంకా పూజ చేసుకొని ఇంకా దేవుడికి స్వీట్స్ అవి తీసుకొచ్చారు. స్వీట్స్ పెట్టేసి ఏం నేను చేయలేకపోయాను, కొంచెం హెల్త్ బాగాలేక ఫీవర్ తగ్గింది కదండి, కొంచెం నీరసంగా ఉండి ఇంట్లో ఏమీ చేయలేదు. బయట నుంచి కేక్ కూడా కట్ చేయలేదండి ఈసారి. మా వారైతే బయట స్వీట్స్ కొనుక్కొచ్చారు, నన్ను అయితే తిననివ్వలేదు, మళ్ళీ దగ్గు వచ్చిద్దని వాళ్ళే తిన్నారు. ఇంకా అందరికీ స్వీట్స్ ఇవ్వు అన్నారు. ఇంకా లక్ష్మక్క వాళ్ళకి, పక్కన అక్క వాళ్ళకి స్వీట్స్ ఇచ్చేసాను. కేక్ అయితే ఏం తీసుకురాలేదు. ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి సాయంత్రం అయితే ఎలాగైతే రెడీ అయ్యాను కదా, చాలా రోజులైందండి బయటికి రాక నేను, ఎందుకంటే ఆ తిరుపతి నుంచి వచ్చాక బయటికి రాలేదు నేను. సరే గుడికి తీసుకెళ్తానంటే కీర్తి సాయంత్రం పూట, పొద్దునే వెళ్ళాల్సింది, పొద్దున పూట వెళ్ళలేదన్నమాట. లక్ష్మక్క పొద్దున్నే వచ్చి వెళ్దాం రా అంటే ఓపిక లేదు లెక్క రానన్నాను. కానీ సాయంత్రం అయితే ఇదిగోండి కీర్తి తీసుకెళ్తుంది అనమాట టెంపుల్కి. మా ఇంటి దగ్గరలో పోలేరమ్మ తల్లి టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళాము.
అక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకొని అమ్మవారికి అందరూ అక్కడ బాగా పలకరించారండి. చాలా బాగా. చాలా రోజులైంది రావట్లేదు. ఎందుకంటే ఆ టెంపుల్లో ఇంతకుముందు మెడిటేషన్ క్లాసులు అయితే పెట్టేదాన్ని నేను. బాగా ఎక్కువ మంది వచ్చేవాళ్ళండి పౌర్ణమి పౌర్ణానికి నెలకొకసారి. ఇంకా లక్ష్మక్క నేను కలిసి చక్కగా 100 మంది అయినా సరే భోజనాలు రెడీ చేసి అందరికీ భోజనాలు కూడా పెట్టేవాళ్ళం. అంటే ఎలా అంటే 10 to 5, పొద్దున 10 నుంచి సాయంత్రం 5 దాకా క్లాస్ జరిగేది. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే బాగా జరిగేదండి. కరోనా టైంలో ఇంకా ఆపేశారు కదా, అప్పటి నుంచి నేను కూడా చేయట్లేదు అనమాట. అంటే క్లాసులు ఆర్గనైజేషన్ చేయట్లేదు. అంతకుముందు క్లాసులు పెట్టించేదాన్ని, ఇంకా సబ్జెక్ట్ కూడా చెప్పేదాన్ని అనమాట. అప్పుడప్పుడు ధ్యానంలో అనుభూతులన్నీ చెప్పేదాన్ని. ధ్యానంలోకి వచ్చాక నేను ఎలా రికవర్ చేసుకున్నాను హెల్త్ పరంగా అని, అలా నాకు ధ్యానంలో చాలా అనుభవాలు ఉన్నాయండి. అలాగా ధ్యానం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని, క్లాసులు పెట్టేదాన్ని. అట్లా ఇంట్లో కూడా మాస శివరాత్రికి వచ్చేసి నేను ఇంట్లో 7 గంటల మౌన ధ్యానం కూడా పెట్టేదాన్ని. అంటే 7 గంటలన్నీ 10 to 5 అలాగే కూర్చునేవాళ్ళు. 7 గంటల సేపు ధ్యానం అలాగే ఒకే సిట్టింగ్లో చేసేవాళ్ళు అనమాట. అలా కూడా చేసేదాన్ని ఇంటి దగ్గర. టెంపుల్లో పౌర్ణానికి పెట్టేదాన్ని. ఈ మధ్య ఇంకా రావట్లేదు కదా, పెట్టట్లేదు. కరోనా టైం నుంచి నేను క్లాసులు అటెండ్ చేయటం ఇంకా ఆగిపోయిందండి. ఆ ర్యాలీలకి అలా వెళ్ళేదాన్ని. ఇంకా అన్నీ ఇంకా కరోనా టైం అయ్యాక ఇంకా అంతా ఇంకా నేను కూడా బయటికి తక్కువ అనమాట. ఇంకా క్లాసెస్కి వెళ్ళట్లేదు, కర్తాలు వెళ్ళలేదు, అట్లా ఇంకా అలా అలా. కానీ ఇంట్లో మెడిటేషన్ అయితే చేస్తున్నాను. మెడిటేషన్ మాత్రం ఆపనండి, తప్పకుండా మెడిటేషన్ అయితే చేస్తాను. ఇంకా తప్పకుండా మెడిటేషన్ లేనిదే నేను లేను అన్నట్లుంటుంది నాకైతే. ఎక్కడికి వెళ్ళినా మెడిటేషన్ అయితే కంపల్సరీగా చేస్తానండి, ఇంట్లో కూడా చేసుకుంటాను. ఇదిగోండి నేను ఇలా ఉన్నానంటే మెడిటేషన్ వల్లేనండి. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకుని ఎంత బాగుంటుందో ఇక్కడ చుట్టుకుంటా అమ్మవారు. ఇదిగోండి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా నన్ను అయితే కీర్తి అక్కడ మా ఇంటి దగ్గర ఫినిక్స్ మాల్ అని ఒకటి కట్టారండి. అక్కడ డ్యాన్స్లు అవన్నీ వేస్తున్నారని చెప్పేసి తీసుకెళ్తాను మమ్మీ అని అడిగింది. నేను గుడి నుంచి ఇంటికి వెళ్దామంటే లేదు వెళ్దాం పదా పదా అనింది. సరేలే అని ఒప్పుకున్నాను అనమాట. ఇదిగోండి ఫినిక్స్ మాల్ దగ్గరికి వస్తే బయట ఇంతకుముందు బైకులు పెట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు పెట్టనివ్వట్లేదు. లోపలికి పార్కింగ్లోకి వెళ్ళిపోవాలంట. కీర్తి అంటుంది ఎందుకు ఇంతకుముందు బయట పెట్టనిచ్చేవాళ్ళుగా అంటే, వాళ్ళు పార్కింగ్లో డబ్బులు కట్టాలి కదా, అందుకే లోపలికి వెళ్ళాలి, సేఫ్టీగా ఉంటాయి అని చెప్పేసి అయితే అంటుంది. ఇంతకుముందు మేమైతే పార్కింగ్లో పెట్టేవాళ్ళం కాదు, బయట పెట్టేసి స్కూటీ ఫినిక్స్ మాల్కి వెళ్ళామండి ఇంతకుముందు వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు ఒప్పుకోవట్లేదు అనమాట, అక్కడ పెట్టనివ్వట్లేదు బయట. ఇంకా బండి లోపలికి అయితే పార్కింగ్లోకి వెళ్ళిపోతున్నాం మేము.
20 రూపీస్ అంటండి. ఇదిగోండి ఇంకా పార్కింగ్లో పెట్టేసి మేమైతే ఫినిక్స్ మాల్లో ఏయో డ్యాన్సులు ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి హడావుడిగా వెళ్ళామన్నమాట. డ్యాన్స్లు వేస్తున్నారు కదా, చక్కగా చూద్దాము, ఏయో ఉన్నాయంటండి ప్రోగ్రామ్స్ అని చెప్పేసి. నేనైతే నిజంగా ఉన్నాయనుకొని గబగబా వస్తే మేము వెళ్ళేసరికి అక్కడ అయిపోయినాయి అంట. అయ్యో అనుకున్నాను నేను. ఇంకా పదా ఇంకా చాలులే ఇంకా అయిపోయినాయి కదా అంటే, ఏంది మా ఇప్పుడే కదా వచ్చావు, ఉండు కొద్దిసేపు చూడండి, ఏముందో చూడటానికి, ఇంకా మొత్తం ఇంతకుముందు చూసిందే కదా, నేను డ్యాన్స్లు ఉన్నాయని చెప్పావని వచ్చాను అంటే, ఇక్కడ క్రిస్మస్ చెట్టు కూడా పెట్టారండి. నేను క్రిస్మస్కి పెట్టినట్టున్నారు, నేను రాలేదు కాబట్టి నాకు తెలీదు. ఇక్కడ క్రిస్మస్ చెట్టు ఉంది, క్రిస్మస్ తాత అంతా రెడీ చేసి పెట్టారు. ఇంకా సరే అని చెప్పేసి ఆ ట్రీ కూడా తీసుకుంటున్నారు, అందరు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా నేను కూడా అక్కడ తీసుకున్నాను అనమాట. అదంతా అప్పుడు దాకా గేమ్స్ జరిగినాయి అంటండి. అక్కడ గేమ్స్ జరిగి అంతా డ్యాన్స్ అదంతా వేశారంట అందరూ. కానీ మేము వెళ్ళేసరికి అయితే అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయినాయి. అంటే మేము వెళ్ళేసరికి 7, 7:30 అయింది కదా. ఇంకా మొత్తం అప్పుడు దాకా బాగా పగలంతా జరిగినాయి అంట. మాకు తెలియక ఆ టైంలో వెళ్ళాము. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళిపోదాం కీర్తి అంటే, సరేలే మమ్మీ అని చెప్పి కొద్దిసేపు బయటికి తీసుకెళ్తాలే నిన్న అని చెప్పి అలా ఫినిక్స్ మాల్ నుంచి వెళ్దాం వెళ్దాం అని నేనైతే బయటికి తీసుకొచ్చేస్తున్నాను. వెళ్ళిపోదాం పదా ప్లీజ్ కీర్తి, ఇంకా తిరగలేనులే నేను, వెళ్దామని చెప్పేసి అన్నాను. సరే మమ్మీ వెళ్దాంలే కొద్దిసేపు ఉండంటే ఇంకా తన కోసం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అక్కడ ఉండి అన్ని ఫ్లోర్స్ కూడా వెళ్ళలేదండి ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు చూశాను నేను అదంతా కూడా. అందుకని ఏమి ఇంకా అక్కడ ఏం చూడలేదన్నమాట. ఏమన్నా తిందామంటే బయట ఇడ్లీ తిందాం వచ్చేసే, వద్దు వద్దు అని చెప్పేసి అన్నాను. ఇంకా నుంచోలేకపోయాను నేను, అప్పటికే నీరసంగా ఉంది. ఇంకా అవన్నీ కూడా నేను అక్కడంతా జ్యువెలరీ అదంతా పెట్టారు. ఇవన్నీ గిఫ్ట్లు అంటండి, ఇక్కడ షాపింగ్ చేస్తే గిఫ్ట్లు అంట, కొత్తగా పెట్టారు ఈ గిఫ్ట్లు అయితే. ఇంకా సరే న్యూ ఇయర్ స్పెషల్ కదా, హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా పెట్టారు అక్కడ. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి ఇంకా అక్కడి నుంచి.
ఇంకా సరే అని చెప్పి బయలుదేరిపోయి వచ్చేసాం కదండి. ఇంకా వచ్చేస్తే కీర్తి లేదు. ఇంకా ఇడ్లీ ఇప్పించమంటే మొత్తం ఊరంతా తిప్పింది. హోటల్కి వెళ్దామంటే ఇడ్లీ తినడానికి హోటల్కి ఎందుకు, రోడ్ సైడ్ బాగుంటాయి కదా కీర్తి, మంచి చాట ఒక, అంటే మేము వెజిటేరియన్ కదండి, అట్లాగా మంచిగా స్వాములు తినే దగ్గర ఆపు కీర్తి తిందామంటే మొత్తం తిప్పి తిప్పి ఎక్కడ కనిపించలేదు. మమ్మీ ఆగు తీసుకెళ్తా అని చెప్పి ఇడ్లీ ఇప్పించడానికి మొత్తం అన్ని ఏరియాలు తిప్పింది. ఏమన్నా అంటే ఉండు మమ్మీ చాలా రోజులకి వచ్చావు కదా 2 రౌండ్లు వేస్తానని చెప్పి మొత్తం తిప్పుతూ ఉందన్నమాట. అలా తిప్పి మొత్తం ఇడ్లీ అయితే ఇప్పించేసి నన్ను ఇంకా అలా అలా మొత్తం ఆ రోడ్లన్నీ చూడండి అన్నీ తిరిగేశాక ఇంకా అక్కడ ఇంకా అయ్యప్ప స్వామి గుడి అయితే కనిపించిందండి. అయ్యప్ప స్వామి గుడిలో కూడా దండం పెట్టుకొని అక్కడ స్వాములు అందరూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారనమాట. ఇంకా అయ్యప్ప స్వామి వారికి అప్పటికే లేట్ అయింది కదా, స్వామివారి అలంకరణ కూడా తీసేస్తున్నారనమాట. ఇంకా అందరూ అయిపోయి వెళ్ళిపోయే టైం కదా. స్వామివారికి ఎండి తొడుగు అయితే పెట్టారు కదండి. తర్వాత స్వామివారిది అంతా అలంకరణ తీసేసి పూజారి గారు కూడా క్లోజ్ చేసే టైం అనమాట. ఇంకా నేను దండం పెట్టుకొని అలా ఇంకా బయలుదేరిపోదాం ఇంటికి అనేసరికి ఇంకో షాపింగ్కి అయితే తీసుకెళ్ళిపోయింది. కీర్తి నువ్వు కూడా వెళ్ళి దండం పెట్టుకో అని చెప్పంటే సరే కీర్తి కూడా వెళ్ళి దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకున్నాక నేను అక్కడ స్వామివారికి వెండిది తొడుగు ఉంది కదండి, అది తీస్తున్నారు కదా, రియల్ అయ్యప్ప స్వామిని అయితే తీద్దామని చెప్పేసి అక్కడే ఉన్నాను. ఇంకా పూజారి గారు స్వామివారిది అలంకరణ తీస్తే రియల్గా అయ్యప్ప స్వామి విగ్రహం చాలా బాగుందండి. ఇంకా అందుకని చెప్పి అక్కడే ఉండి నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుందండి అయ్యప్ప స్వామిది. అక్కడ అందరూ ఇప్పుడు స్వాములు అందరూ కూడా ప్రదక్షిణలు చేసి చక్కగా దండం పెట్టుకొని అయితే వెళ్తున్నారు. చూడండి ఎంత బాగున్నారో అయ్యప్ప స్వామి వారు. చూడండి అయ్యప్ప స్వామి ఎంత బాగున్నారో. ఇక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నిజంగా చాలా చాలా కృతజ్ఞతలండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇంకా అలా దర్శనం అయిపోయింది కదా. ఇంకా దర్శనం అయిపోయాక మా అమ్మాయి జూడోకి వెళ్దాము, అక్కడ ఆఫర్స్ ఉంటాయని చెప్పి ఇదిగోండి షాపింగ్ దగ్గర అయితే ఆపింది. ఆపగానే ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ కనిపించింది. అంటే మేము ఇంతకుముందు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు లక్ష్మి అనమాట. వాళ్ళు కూడా షాపింగ్కి వచ్చారంట. సడన్ సర్ప్రైజ్ అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాము, చాలా రోజుల తర్వాత అయితే కలిసామన్నమాట. ఇక నన్నైతే ఇలాగే సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you. Bye bye.